ఇది గుర్తుపెట్టుకోండి. భగవంతుడికి రూపం లేదు, నామం లేదు. కానీ ఎప్పుడూ నామరూపాలు ధరించి వస్తాడు. అది భక్తుల కోసం వస్తాడు, అవసరం ఒక అవసరం నిమిత్తం వస్తాడు భక్తుల కోసం. భక్తుల యొక్క ప్రేమను స్వీకరించడానికి వస్తాడు. కానీ అక్కడ పర్సనల్గా ఆయనకి ఏం పని ఉండదు. భగవంతుడే అంటే బాడీ బౌండ్ అయ్యి కాదు, భగవంతుడు అంటే పర్సన్ మనం మనం చెప్పే ఐలాంటివి కాదు. రామ శ్రీకృష్ణుడు నేను ఇలా చెప్పాను, నన్ను ప్రార్థించు, లేకపోతే నన్ను జపించు, నా నామం జపించు, నాకు ఇష్టం, నా నా ప్రీతి కోసం నువ్వు పని చేయి అని చెబుతా అంటే అక్కడ కృష్ణుడు అంటే ఒక వ్యక్తి కాదు, డివైన్ పర్సనాలిటీ. ఒక వ్యక్తి కాదు, ఒక మతస్థుడు కాదు, ఒక వ్యక్తి కాదు. సూర్యుడికి మతం ఉంది, సూర్యుడికి కులమే ఉంది. అంటే పరబ్రహ్మమే ఊరికి ఆ రూపం ధరించి నారాయణుడు పరబ్రహ్మ కృష్ణుడి రూపం ధరించి వచ్చింది. ఆ టీచింగ్ చెప్పింది పరబ్రహ్మం, చెప్పింది భగవద్గీత, చెప్పింది పరబ్రహ్మం, ఆ టీచింగ్ పరబ్రహ్మం. అదంతా వాడు కేవలము ఏదో ఒక వ్యక్తి వసుదేవుడి గారి అబ్బాయిని మనం అనుకోక్కర్లేదు. కృష్ణుడి గీత చెప్పాడంటే బ్రహ్మమై చెప్పాడు. మన అందరి హృదయాల్లో అంతర్యామిగా ఎవరైతే ఉన్నాడో వాడు ఒక రూపం ధరించి చెప్పాడు. అంటే డివైన్ బీయింగ్, డివైన్ పర్సనాలిటీ, పురుషోత్తముడు. ఆ పురుషోత్తముడు ఆయన ఏదో కులానికో మతానికో ప్రాంతానికో, భగవద్గీత మనకెంత ఉపయోగపడుతుందో అమెరికా వాళ్ళకు కూడా అంతే ఉపయోగపడుతుంది. అయితే యూనివర్సల్ స్క్రిప్చర్స్ అవి కేవలం ఒక టైంకి ఉపయోగించి ఒక టైంకి న్యూస్ పేపర్లో వచ్చే మాటలంటే కాదు. భగవంతుడు ఒక మాట చెప్తే ఆ మాట కోటి సంవత్సరాలు సజీవంగా ఉంటుంది. ఇంకేదో సత్యం కాబట్టి. అంటే భగవంతుడు వేరు, భగవంతుడు చెప్పిన మాట వేరు కాదు.